హాయ్ అండి మయూర్ జైన్ గారు, హాయ్ అండి. ఈరోజు సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకున్నానండి.
ఇలా సాయంత్రం అయిన తర్వాత దీపం ధూపం పెట్టుకుంటే ఇంటిలో చాలా లక్ష్మీకరంగా ఉంటుంది. ఇంకా భూతప్రేతాత్మలు ఏవో ఉంటాయి కదా, అటువంటివి ఏవి రాకుండా ఆపగలిగే శక్తి ఒక దీపానికి మాత్రమే ఉందండి. అది సంధ్యాదీపానికి. ఈవేళ భాను సప్తమి అండి. అసలు ఉదయం మెన్షన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అందుకే ఈవేళ ఉదయం తెల్లవారు వేరంగా లేచి దీపం పెట్టుకున్నాను. అప్పుడు కూడా లైవ్లో చెప్దాం అనుకున్నాను ఈవేళ భాను సప్తమి అని. కంగారులో మర్చిపోయాను అనమాట. ఈ వినాయకుడు వచ్చేసేసి కాణిపాకంలో కొన్నామండి. చాలామంది అడిగారు ఈ పాండురంగడు తాలూకా విగ్రహాలు ఎక్కడ తీసుకున్నారండి అని చాలామంది అడిగారు కామెంట్స్లో. నేను పండరీపూర్ వెళ్ళామండి షిరిడి నుంచి, అక్కడ తీసుకున్నాము పండరీపూర్లోని. ఆ బొగ్గల మీద స్వామివారికి పెట్టినటువంటి గంధం ఇవాళ ఉదయం జవ్వాది పెట్టానండి. అది ఆరిపోయిన తర్వాత అలాగా గంధపులాగా కనిపిస్తుంది, కానీ చాలా మంచి సువాసన వస్తుందండి. దీపం అన్నీ పెట్టేసుకుని మంత్రాలు చదువుకున్న తర్వాత లైవ్ చేస్తున్నాను అనమాట, మీకు చూపిద్దాం కదా అని చెప్పి. తర్వాత ఈ రాగి కుందులు కూడా ఎక్కడ కొన్నారని అడుగుతున్నారు. మా ఊర్లో విశాఖపట్నంలోనే కొన్నామండి. ఇత్తడి సామాన్లు అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. తర్వాత వచ్చేసేసి ముఖ్యంగా ఈ వెంకటేశ్వర స్వామి వారిని ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారని చాలామంది అడుగుతున్నారు. ఈ వెంకటరామూర్తిని అయితే నేను కొనలేదండి. మా చిన్న తమ్ముడు అమెరికా నుంచి వచ్చి ఇండియాకి వచ్చినప్పుడు కొన్నాడు, తిరుపతి వెళ్ళినప్పుడు. వాడు అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేద్దామని చెప్పేసి కొనుక్కున్నాడు అనమాట. అందులో ఒకటి మా అమ్మ వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇస్తే మా అమ్మ వాళ్ళేమో వాళ్ళ ఇంటి నిండా విగ్రహాలేను. అక్కడికి వెళ్ళాక కూడా ఒకసారి చూపిస్తానండి. వాళ్ళు అలాగా అంటే అన్ని విగ్రహాల మీద ఇదొక విగ్రహం కూడా పెట్టేసేసి అలా ఉంచారనమాట. నేను అడిగి తీసేసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి, నాకు ఇస్తారా అని చెప్పి. వాళ్ళు మా డాడీ ఇంకా వెంటనే తీసుకో అమ్మా నీకు కావాలంటేను అన్నారు. ఇంకా నాకు చాలా ఆనందం వేసింది. అలా ఆ విధంగా నాకు ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం నా దగ్గరికి వచ్చింది. నేనైతే కొనలేదండి.
ఇక్కడ హయగ్రీవులు ఉన్నారు. ఇక్కడ లక్ష్మీదేవి ఉన్నారు. ఇలా నిత్యం దీపధూపాలంటే నాకు చాలా ఇష్టం అండి. అంటే ఎప్పుడు దేవుడైనా, దీపాలైనా అని అనుకునే వాళ్ళకి మనం ఏం చెప్పలేం, కానీ నాకు మాత్రం ఇలా దేవుడికి నిత్యం పువ్వులతోటి, దీపాలతోటి పూజలు చేసుకోవాలని నాకు చాలా ఇష్టం. అదేంటో మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి పని ఒత్తిడి వల్ల చేసుకోలేకపోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే నేను ఇలా పూజలు అవి చేసుకుంటుంటాను. ఏదో ఒకటి మన ఇంట్లో పటిక బెల్లం ఉన్నా, అరటిపళ్ళు ఉన్నా, ఏముంటే అవి నైవేద్యం పెట్టచ్చు. ఇదే పెట్టారు, మనం తినే ప్రతి వస్తువు కూడా దేవుడికి పెట్టచ్చండి. ఆయన ఇది వద్దు అని అనరు. ఇదనమాట. ఇప్పుడు తులసి మొక్క దగ్గరికి వెళ్ళాలి. ఈ తులసి మొక్క దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఆ ఉదయం పెట్టినటువంటి దీపాలు అవి తీసేసేయాలి. తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్తవి పెట్టి మీకు చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు కదా, మీ తాలూకా దేవుడి గది ఏంటి, ఎలా ఉంటుంది, ఇంతేనా, అది మాకు చూస్తే చాలా పెద్దదిలా అనిపిస్తుంది. మా అమ్మగారు కూడా అడిగారు, ఈ కృష్ణుడి బొమ్మ ఎంత చిన్నది పెద్దదిలా కనిపిస్తుంది అని. అన్నీ చిన్నవేనండి బొమ్మలు, కానీ మనం పువ్వులు సర్దుకునే దాన్ని బట్టి అవి అంత కలగా నిండుగా ఉంటాయి. ఇగోండి ఇందులోనైతే ఇలా ఒత్తులు అవి వేసి ఉంచుతాను అనమాట. ఆవు నెయ్యిలో ముంచేసేసి. ఇక ఉదయం పెట్టినటువంటి నైవేద్యం ఇంకా ఇక్కడనే ఉంది, తీయాలి. ఇక్కడైతే రామాయణం ఉందండి. అదనమాట. ఇగో ఇప్పుడు సాయంకాలం పువ్వులు పెడదామని చెప్పేసి తీసాను. ఒకటో రెండు పెట్టాను, మిగతావైతే రేపు మార్నింగ్ పెడతానండి. ఇగో ఈ రంగు పువ్వులు ఇది పెడుతున్నాను, కానీ విగ్రహాలకి ఫొటోస్ పడిపోతున్నాయి, ఎందుకంటే కాడ చాలా బలంగా ఉంది, అందువల్ల. ఇంకా ఇగో పసుపు రంగు చామంతులు అవి ఉన్నాయి. ఇవాళ మార్నింగే తీసుకున్నానండి అవి.
ఇక ఇక్కడ ధూపం వెలిగించి ఉంచాను కదా. భగవంతుడికి ఎక్కువ పొగ పెట్టేస్తే ఆయనకి మనకెలా అయితే ఊపిరి ఆడదో, అందుకని కొంచెం దూరంగా పెడతాను అనమాట. అదండి సంగతి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కృష్ణుని చూపిస్తాను రండి ఫైనల్గా. నాకు చాలా ఇష్టం అండి కృష్ణుడు అంటేను. సరే అయితే నేను తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకోవాలి. మళ్ళీ కలుద్దామండి.